పురుషార్థాలు మూడు, ధర్మం, అర్థం, కామం అని ఎవరు ఏం మాట్లాడినా అది దండగా, అది అయిపోయినట్టే. మోక్షార్థి పురుష శ్రేష్టక, మోక్షాన్ని కోరుకునేవాడు ఒక్కడే మనిషి. పురుష అంటే మగవాడు అనుకోకండమ్మా. వేదంలో, శాస్త్రంలో, పురాణంలో, కావ్యాల్లో పురుష అంటే మనిషి అని అర్థం, మగవాడని అర్థం కాదు. పురుష ప్రయత్నం అంటే మనిషి చేసే ప్రయత్నం, ఆడాళ్ళకి వేరే ప్రయత్నాలు ఏమి ఉండవు, మగ ఆడ అంతా ఒకటే. అంచేత ఉత్తమ పురుష అంటే మోక్షం కోరుకునే వాళ్ళే నిజమైన మనుషులు. ఈ ధర్మార్థకామాలు మూడు మోక్షం వైపు వెళ్లకుండా మనల్ని ఎలా మోసం చేస్తాయో వ్యాసభారతంలో శాంతి పర్వంలో వ్యాసుడు చెబుతాడు. అపధ్యానమలో ధర్మక, ధర్మానికి ఒక మాలిన్యం అంటుకుంటుందట, అర్థానికి ఒక మాలిన్యం అంటుకుంటుందట, కామానికి ఒక మాలిన్యం అంటుకుంటుందట. ఈ మూడు అంటుకోకుండా చూసుకుంటే నువ్వు సరిగ్గా చెయ్యగలవు అన్నాడు. మేము ధర్మాత్మలం, ధర్మం కూడా చెడ్డదేనని, ధర్మం చెడ్డది కాదు, కానీ ధర్మంగా ఉన్నవాడికి కూడా ఒక గర్వం ప్రవేశిస్తుంది కొంతకాలానికి. నేను జీవితంలో ఒక్క రూపాయి లంచం పుచ్చుకోవాలా, ఇదే అహంకారం, ఇది వద్దు. నేను ఎవడు చెప్పమని చెప్పలేదు ఇక్కడ. ఊళ్ళో గుళ్ళన్నీ నేనే కట్టించా, నువ్వు కట్టించకపోతే దేవుడు కట్టించుకుంటాడు, పెద్ద విషయం కాదు అది. మన వంశ చరిత్రలు, మన గొడవలు ఇవన్నీ ఎక్కువసేపు చెప్పకూడదు. ఇదే ధార్మిక అహంకారం, దీన్ని సాత్విక అహంకారం అంటారు. ఇది పెరిగిపోతుంది. ఇంకా ఊళ్ళో నా వంటి వాళ్ళు ఈయన డబ్బులు ఏమో ఆశించకపోవచ్చు, ఈయనకి వేరే కోరికలు లేకపోవచ్చు, కానీ నేను ధర్మాత్ముడిని అని చెప్పుకోవాలని బాగా ఉంది ఈయనకి. అదే ధార్మిక అహంకారం, అది ప్రమాదమే. అందుకే అపధ్యానమలో ధర్మక ధర్మోర్థస్య మలో అర్థస్య నిగూహనం, అపధ్యానమలో ధర్మక మలో అర్థస్య నిగూహనం సంప్రమోదమలః కామక భూయస్వగుణవర్జితక. ధర్మార్థ కామాలు మూడు మన ఎక్కడ దెబ్బతింటాయి. మనం సంపాదించచ్చు, డబ్బు సంపాదించవచ్చు, కోరికలు తీర్చుకోవచ్చు, ధర్మంగానే ఉండొచ్చు, సరిపోయింది. మోక్షం ఎందుకంటే అంటే ఈ మూడు నిన్ను పక్కదారి పట్టించే అవకాశం ఉంది. కాబట్టి మోక్షం కోసం ప్రయత్నం చేయాలి. మోక్షం అంటే విడుదల, ఈ మొత్తం విషయాన్ని నుంచి విడుదల. ఈ ప్రపంచం శాశ్వతం కాదు, ఇది మిథ్య. భగవంతుడు ఒక్కడే శాశ్వతం. ఆ భగవంతుడు ఎవరో కాదు, ఆత్మరూపంలో లోపల ఉన్నదే పరమాత్మ అని తెలుసుకోగలిగితే మోక్షం పొందినట్టే. అది ఇక్కడే పొందొచ్చు, ఇప్పుడే పొందొచ్చు. కాశీ వెళ్ళాలి, కాకినాడ వెళ్ళాలని ఏం లేదు దానికి. నువ్వు వెళ్ళినా ఉపయోగమే లేదు మనస్సు మారినప్పుడు. అపధ్యానమలో ధర్మక, ధర్మానికి మల మాలిన్యం ఏమిటో తెలుసు, అంటుకునే మసి. ఎంత ధర్మాత్ముడైనా అతనికి అంటుకునే మసి ఏమిటంటే చేసిన ధర్మానికి ఫలితం ఆశిస్తాం మనం. అపధ్యానం అంటే అర్థం అది. దాన ధర్మాలు చేసేవాళ్ళని కూడా మీరు గమనించండి. అలా దాన ధర్మాలు చేయబట్టే మా పిల్లలు బాగున్నారంటే పిల్లలు బాగుండడం అనే ఫలితం ఒకటి ఆశించి చేసావు నువ్వు, అక్కడ కూడా ఒకటి కనపడుతుంది. అది ఇంకా పర్వాలేదు. అసలు ఇంత చేశాం ఏం చూశారు మన్ని అని ఏడుస్తున్నాడంటే వీడు చేసిన దాన ధర్మాలన్నీ దండగా.
ఆ ధర్మం నుంచి దానం నుంచి ఏదో ఆశిస్తున్నావు నువ్వు. ఇక్కడ ఈ ఆశించడం ఆశించకపోవడంలో నాలుగు వర్గాలు ఉంటాయి, మీరు గమనించండి. మనం ఏ వర్గంలో ఉన్నామో చూసుకుందాం. ఒక కొంతమంది ఉంటారు, వాళ్ళు చెయ్యరు, ఆశిస్తారు, దుర్మార్గం అంటారు దీన్ని. ఎవ్వరికి ఏమీ చేయరు, ఇంటికి వచ్చిన వాడు కూడా ఏ మర్యాద చేయడు. కానీ ఈయన ఎక్కడికైనా వెళ్ళేసరికి మాత్రం నాకు మర్యాద తక్కువైంది అంటాడు. అంటే చెయ్యడు కానీ ఆశిస్తాడు, దుర్మార్గం ఇది. అంతకంటే కొంచెం మంచి వాళ్ళు ఉంటారు, ఎవరో తెలుసా, చెయ్యరు, ఆశించరు, నమస్కారం, గొడవలేదు, ఎవరికి ఏమీ చేయరు, ఎవరి నుంచి ఏమీ ఆశించరు, పర్వాలేదు. కానీ వీళ్ళ వల్ల సమాజానికి ఉపయోగం లేదు. నువ్వు ఆశించకపోతే ఆశించకపోయావు, నువ్వు చేయవలసినవి చెయ్యాలి కదా, చేయవలసినవి చెయ్యాలి కదా. మా అమ్మా నాన్నకి నేనేం చేయలేదండి, మా అబ్బాయిలు కూడా నాకేం చేయాలని కోరుకోవట్లేదండి, ఇది నిజమైన జ్ఞానం అనరు దాన్ని, అజ్ఞానం అంటారు దాన్ని. మీ అబ్బాయిలు నువ్వు కోరుకోకపోవడం మంచిది, కానీ మీ అమ్మా నాన్నకి నువ్వు చేయాలి. అంటే కొంతమంది చెయ్యరు, ఆశిస్తారు, దుర్మార్గం. అంతకంటే కొంచెం మంచిది ఏమిటంటే చెయ్యరు, ఆశించరు. అంతకంటే మంచిది ఏమిటంటే చేస్తారు, ఆశిస్తారు. వాడు చేశాడు కాబట్టి ఆశించడం తప్పు లేదు, కానీ చేసేది అర కేజీ, ఆశించేది ఆరు కేజీలు, తేడా ఉంటుంది. మరి మనం చేసేది చేస్తాం, దాన్ని ఆశిస్తాం ఎక్కువగా. అంటే ఏమవుతుంది, వెంటనే బీపీ మొదలవుతుంది. ఇక్కడ నేనంత చేశాను, నన్ను ఎవరు గుర్తించారు, నేనంతమందికి ఇన్ని పెట్టా, నాకు ఎవరు పెట్టారు, ఇది వచ్చింది. అన్నిటికంటే అత్యుత్తమమైన మాట ఏమిటంటే చెయ్యడం, చెయ్యకపోవడం ఆశించడం కాదు. చెయ్యరు ఆశించరు కాదు, చేస్తారు ఆశిస్తారు కాదు, చేస్తారు కానీ ఏమీ ఆశించరు. వాళ్ళు మహాయోగులు, వాళ్ళు మహాయోగులు. అందుకు శ్రీకృష్ణుడు ఉదాహరణ. అంతకు పద్దెనిమిది రోజులు సారథ్యం చేశాడండి. ఈ అర్జునుడు ఒక్కరోజు కూడా రెండు ఇడ్లీ టీ కూడా పెట్టలేదు ఆయనకి. కనీసం బాబా అన్నం తిన్నావా అని అడగలేదు. పోనీ ఏదో గుర్రాలు తోలడం అనుకోకండి, అక్కడి నుంచి బాణాలు శక్తులు వచ్చి పడితే శ్రీకృష్ణుని యొక్క జబ్బ చీలిపోయింది ఒకసారి. కొట్టిన వాళ్ళు ఎవరో కాదు, విందాను విందులోని ఆయన మేనత్త కొడుకులు, వాళ్ళు కౌరవుల తరఫున యుద్ధం చేశారు. వాళ్ళు కొడితే విసి ఒక శక్తి విసిరితే శ్రీకృష్ణుడి జబ్బ చీలిపోయింది, ఇలాగా మధ్యలోంచి ఎముక కనపడింది. అప్పుడు బావా బావా అని అర్జునుడు కంక ఉడుకో, నువ్వు అశ్రద్ధగా ఉండమని జరిగింది, యుద్ధం చేయి, ఇటు చూస్తావేటి అన్నాడు అంతే ఆయన. అంతేకాని ఏమనలేదు. మహానుభావుడు పద్దెనిమిది రోజులు యుద్ధం చేసిన ఒక్క రూపాయి ఆశించల. ఆయన వల్లే పాండవులకు రాజ్యం అది వచ్చారు. నాకు హోమ్ మినిస్టర్ ఇస్తావా, కార్పొరేషన్ చైర్మన్ ఇస్తావా అని అడగలేదు అక్కడ. పాండవులు రాజ్యానికి రాగానే ధర్మరాజు రాజు అవగానే పట్టాభిషేకం చేయగానే వెళ్ళిపోయాడు ఆయన, ద్వారకి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇక్కడ లేనే లేడు అసలు. ఆశించకుండా చేశాడు కాబట్టి ఆయన దేవతోత్తముడు, భగవానుడు అయ్యాడమ్మా. మనం ఆశిస్తున్నాం కాబట్టి దెయ్యాలి. ఆయన ఏం చేశాడో అదే చెప్పాడు భగవద్గీత. ఏం ఆశించలేదు అదే చెప్పాడు. నేను ఆశించలేదు కదా, మీరెందుకు ఆశిస్తున్నారు?
నేనేం ఆశించకుండానే చేసిన, పాండవులకు ఎంత చేశా, రాక్షస సంహారం చేశా, ఎందుకు లోకం బాగుండాలని చేశాను. దాని నుంచి నేనేమి క్రెడిట్, నోబెల్ శాంతి బహుమతి ఆశించలేదు ఇక్కడ. ఆయన వల్లే లోకం శాంతిగా ఉంది. కృష్ణుడి జీవితంలో అత్యుత్తమమైనది భగవద్గీత. భగవద్గీత కారణంగా ప్రపంచ శాంతి ఏర్పడుతుంది, ఏర్పడింది. అంత శాంతి స్థాపకుడైన వాడు నోబెల్ బహుమతి ఏం ఆశించలేదు, ఏ రాజు చేత ఏ సత్కారం ఆశించలేదు. నా కర్తవ్యం నేను చేశాను చాలు అనుకున్నాడు. అంతటి కృష్ణుడే అలా అనుకున్నప్పుడు మనం అనుకోలేమా? మనం అనుకోలేమా? కృష్ణుడిని ఆరాధిస్తున్నామంటే ఆలోచించాలి, మనం ఎందుకు ఆశించాలి? అదే అపధ్యానమలో ధర్మక. ధర్మం ఎక్కడ దెబ్బతింటుంది అంటే ఫలితం ఆశిస్తాడు, గుడి కట్టిస్తాడు, ఏదో గౌరవం కోరతాడు, దానం ఇస్తాడు, ఏదో గౌరవం కోరతాడు. చివరికి ఎవరన్నా పోయినప్పుడు చేసే షోడశ మహాదానాల్లో కూడా అక్కడ గోవు దానం ఇస్తే అక్కడ ఏదో తప్పుతుందంటే ఇక్కడ ఇస్తాడు. గోవు ఇవ్వడు. గోవు ప్రత్యామ్నాయ వంద రూపాయలు సమర్ప, గోవు వంద రూపాయలకు వస్తుందా? గోవు తోక కూడా రాదు. గృహదానం చెయ్యాలి అంటే గృహదానం చేయకపోయినా కనీసం ఓ రెండు నెలలు అద్దెనా ఇవ్వాలా పురోహితులకు? ఇవ్వమండి మనం. గృహదానం ప్రత్యామ్నాయ ఐదు వందలు సమర్ప, ఐదు వందలకి ఏమొస్తుంది ఇల్లు? చిన్న కిటికీ మొక్క కూడా రాదు. ఏమన్నా అంటే బ్రాహ్మణుల రేట్లు పెంచేశారు. దుర్మార్గులు ఎవరంటే వాళ్ళే. ఆ వాళ్ళ రేటు పెంచకూడదు, ఎవడైనా పెంచచ్చు. కానీ మరి గృహదానం అంటే గృహదానమే చేయాలి. బంగారం దానం వేయాలి. కూతురికి కోళ్ళకి కేజీలు కేజీలు బంగారం చేయిస్తారు. పురోహితుడికి బంగారం ఇవ్వాల్సి వచ్చేసరికి తమలపాకు ఒకటి తీసుకుని అందులో ఒక రేఖ, అది అరుంధతి నక్షత్రంలాగా ఉంటుందో ఉండదో తెలియదు. లేకపోతే బంగారం ప్రత్యామ్నాయ ఐదు వందల సమర్ప, ఐదు వందలకి ఏమొస్తుందయ్యా? గ్రామ్ పదివేలు ఉంది అక్కడ, తులం లక్ష రూపాయలు ఉంది, ఐదు వందలకి ఏమొస్తుంది? ఖచ్చితంగా మొహమాటం లేకుండా చెబుతున్నా. నేను బ్రాహ్మణ కులానికి సంబంధించిన వాడిని కాబట్టి చెప్పడం లేదమ్మా, శాస్త్రం చెబుతున్నా. తల్లి కానీ తండ్రి కానీ పోతే బంగారం దానం చేయాలంటే యజమాని చేతుకున్న ఆభరణం తీసి అక్కడ పెట్టాలమ్మా, అదే దానం కింద లెక్క, అదే పవిత్రమైన దానం. అది పురోహితుడు పట్టుకెళ్ళి ఆయన దా ఆయనతో ఆయన దాన్ని ఏమైనా చేసుకుని మనకి సంబంధం లేదు. మన తల్లికి రావలసినటువంటి సద్గతులు కలుగుతాయి ఖచ్చితంగా. ఒక్కరు కూడా చప్పట్లు కొట్టరు, ఎందుకంటే ఎవరికి నచ్చదు. బే బాగా నొక్కై బాగా నొక్కే అంటే ఈ అంటారు, ఎవరికి నచ్చదు, నాకు తెలుసు. కానీ నా జాతకం ఏమిటో కానీ నాకు నచ్చని మాటలే ఎక్కువ చెప్పాలనిపిస్తుంది. ఒక్కళ్ళు కూడా పొరపాటు అమ్మో ఇలా పెడితే ఇచ్చేయాలేమో, మనం ఎందుకు ఇస్తాం? కోళ్ళకిస్తాం, కూతురికిస్తాం, పురోహితుడి భార్యకి మనం ఎందుకు ఇస్తాం? వాళ్ళు అడుక్కుతున్నాయి. వాడు రావాలి, చచ్చి చెడి మంత్రాలనే చదవాలి, పది రోజులు నీ వెనకాల శ్మశానానికి రావాలి, అడ్డమైన గడ్డి తినాలి అక్కడ. పైగా వాళ్ళ ధర్మాలు వాళ్ళకు ఉంటాయండి. మొహమా ప్రతిరోజు కర్మకాండలో పాల్గొన్న పురోహితుడు ఇంటికి వెళ్ళి సహస్ర గాయత్రి చేసుకుంటే కానీ ఆ దోషం పోదండి. ఎంత జపం చేయాలి? సహస్ర గాయత్రి, గాయత్రి మంత్రం వెయ్యి సార్లు జపించాలి, లేకపోతే ఆ మైల పోదు. లేదా మన్నాడు ఆయన ఇంట్లో ఏ పనికి పనికిరాడు ఆయన. వాళ్ళకి దాన్ని ఇవ్వాల్సిన శాస్త్రం చెప్పినా సరే అలాగే చెప్తారని టూకీగా తెమిల్చి ఏం టూకీ ఇక్కడ ఇదే ధర్మం నుంచి ఆశించడం అంటే ఇదే. అలాగే అర్థం, అర్థం మరో అర్థస్య నిగూహనం. డబ్బు సంపాదించడం తప్పు కాదండి, అది మాలిన్యం కాదు. డబ్బు ఖర్చు పెట్టడము తప్పు కాదు, అది మాలిన్యం కాదు. అవసరానికి ఖర్చు పెట్టకుండా ఎలా ఉంటాం? కానీ దాస్తున్నాం ఈవేళ రకరకాల కొని రకరకాల కొని రకరకాల పథకాల్లో పెట్టి, మ్యూచువల్ ఫండ్లో పెట్టి, షేర్లో పెట్టేసి, ఇంకా ఎక్కడో ఎక్కడో పెట్టేసి చివరికి మొత్తం దుంప తెగిపోయే వరకు దాచేస్తున్నాం. ఇక్కడ ఈ దాచడమే అర్థానికి పెద్ద శని అన్నాడు. నువ్వు వాడుకుంటే వాడుకో, లేకపోతే ఎవరికైనా ఇచ్చేయి. ఇంట్లో వస్తువులైనా అంతే, బట్టలైనా అంతే. పాత బట్టలు, పాత వస్తువులు దయచేసి అమ్మకండి, ఎవరికైనా దానం ఇచ్చేయండి, ఎవరికైనా దానం ఇచ్చేయండి. అవి కూడా అమ్ముకునేంత దరిద్రులమా మనం? నాలుగు చీరలు వాడికి ఇచ్చి వాడి దగ్గర కూర్చుని స్టీలు చెప్పతి నాలుగు చీరలు ఇచ్చావు తల్లి, యథవ స్టీలు చెప్ప ఏం చేసుకుంటావు? అంతకంటే పని మనిషికో ఎవరికో పట్టుకెళ్ళి ఆ చీరలు ఇచ్చేస్తే వాళ్ళు ఆనందంగా కట్టుకుంటారు. అమ్మగారు మనకి ఇచ్చారు, ఆవిడ కట్టుకున్న చీర ఇచ్చింది, పాపం పట్టు చీర ఇచ్చింది మనకి. కాస్త శ్రద్ధగా పనిచేస్తారు కదా, ఉంటుంది కదా. బడుగు బలహీన వర్గాలను పోషించడానికి హిందూ ధర్మాల్లో వ్రతాలు, నోములు, యజ్ఞాలు, యాగాలు పెట్టారమ్మ, సమసమాజం ఏర్పడడానికి. ఉన్నవాడి ఆస్తి వాడే తగ్గించుకుని బడుగు బలహీన వర్గాలకి ఇవ్వాలి దానవ రూపంలో. నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, ఉన్నవాళ్ళకి ఇవ్వకండి, పేదవాళ్ళకే ఇవ్వండి ఖచ్చితంగా. దానం అంటే పేదవాళ్ళమే. మీరు బ్రాహ్మణులకే ఇచ్చినా పేద బ్రాహ్మణులకి ఇవ్వండి, సంపన్నుడైన బ్రాహ్మణుడికి మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏ కులం, మీ కులంలోనే పేదవాళ్ళకి ఇవ్వండి. ఇవాళ కులాలు ఉన్నాయి, అన్ని కులాల్లో పేదవాళ్ళు ఉన్నారండి. పేదవాళ్ళు లేకుండా కులం ఎక్కడుందండి? మీ కులంలో వాళ్ళే మీరు అందుకోండి. మీ మేనమావ కొడుకు వ్యాపారంలో దెబ్బతిని ఇబ్బంది పడుతున్నాడు, మీకు ఇంత ఆస్తి ఎందుకండి? అతని చేత వ్యాపారం పెట్టించవచ్చు, మేనమావ కొడుకే కదా. వాళ్ళు మొదటి నుంచి ఎంతైనా వ్యాఖ్యానించక్కర్లేదు. అలా ఏదో రకంగా సమాజాన్ని కాపాడుకుంటూ రావచ్చు మనం. అలా చేయగలిగితే అర్థానికి మాలిన్యం ఉండదు. ఊరికే దాచి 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 బిగించి ఏం చేస్తాడు? ఆ దాచిన చోటే మంచం వేసుకుని కూర్చుంటాడు. వీడు మంచం వేసుకోకపోతే దొంగ వచ్చి దాచిన సొమ్ము పట్టుకెడతాడు. వీడు మంచం వేసుకోవడం వల్ల ఏమైంది? వీడు బుర్ర పగలగొట్టి పట్టుకెడతాడు. నమశివాయ. నువ్వు దూరంగా పడుకుంటే బుర్రానా మిగిలేదు కదా. అక్కడే పడుకుంటే వాడికి లెక్క. దోపిడీకి వచ్చిన వాడు ఆగుతాడు, అది అబ్బాయి సేవే చూస్తావేంటి అంటాడు. అందులో ఇవాళ మనకు ఆంధ్ర దొంగలు లేరండి, మరాఠా దొంగలు, బీహారీ దొంగలు, అమెరికా దొంగలు కూడా వస్తారు రేపు పొద్దున. కొత్త కొత్త వ్యూహాలతో వస్తున్నారు, ఎవడు పట్టుకోలేకపోతున్నాడు, పోలీసులకు అందట్లేదు అసలు. అవి వాళ్ళు ఎవరు ప్రాణాలు లెక్క చేయరండి వాళ్ళు. ఇదే మరో అర్థస్య నిగూహనం. ఎంత బాగా చెప్పారండి. ఐదు వేల ఏళ్ల క్రితం వ్యాసుడు శాంతి పర్వంలో చెప్పిన మాట భీష్ముడు ధర్మరాజుకు చెప్పించి, భీష్ముడి చేత ధర్మరాజుకు చెప్పించిన మాట. సంప్రమోదమల కామక కోరిక, అది లైంగిక వాంఛ కావచ్చు, లేదు ఏదైనా కోరిక కావచ్చు. దానికి మాలిన్యం ఏమిటో తెలుసా? గొప్పలు చెబుతూ ఉంటామే మనం. ఏదైనా ఇంట్లో పెద్ద సోఫా కొనగానే, పెద్ద ఫ్రిడ్జ్ కొనగానే, పెద్ద బీరువా కొనగానే, లేకపోతే కొత్త ఇంట్లో ప్రవేశించగానే కావాలనే బంధువులందరినీ పిలుస్తాం. ఎందుకంటే వాళ్ళ మీద ప్రేమ కాదు, మన గొప్ప చూసి వాళ్ళు కుళ్ళుకోవాలి, మనకు అది ఆ ఫీలింగ్ కొంత ఉంటుంది.
అప్పుడు వాళ్ళకి ప్రతీది రాగానే ఈ బీరువా అనగానే రాజస్థాన్ నుంచి వచ్చింది, ఈ మంచం చాలా బా రాజస్థాన్ అస్సాం నుంచి వచ్చింది. వీడు శ్మశానానికి ఎడతాడు, చివరికి అస్సాం రాజస్థాన్ ఉండవు ఎక్కడ. వీడు ఎక్కడి నుంచి వచ్చాడు? తల్లి కడుపులోంచి వచ్చాడు, వల్లకాట్లోకి పోతాడు. ఇవన్నీ చెప్పాలండి, ఎక్కడి నుంచి వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో. ఓ చిన్న మొక్క గురించి అడిగినా సరే అది ఎక్కడి నుంచి వచ్చింది, నువ్వు ఎక్కడి నుంచి తెస్తే ఎవడికి కావాలమ్మా? ఇదే సంప్రమోదమల కామః. నువ్వు తీర్చుకున్న కోరికలు అలా తీరాయని అంత ఆనందించాల్సిందేం లేదు ఇక్కడ. ఈ మొక్కలు కుక్కలు అన్నీ ఇక్కడే ఉంటాయి, మనం పోతాం ఇక్కడ. భూయ స్వగుణవర్జిత, ఈ దోషాలు లేకుండా గుణాలు మాత్రమే ఉండాలి అంటే మోక్షం కోసం ప్రయత్నం చేయవయ్యా, అది తప్ప ఇంకేం చేసినా వృధా అంటున్నాడు శంకరాచార్య. వృధాశ్రమోయం విదుషాం వృధాయం కర్మిణాం శ్రమ యది న బ్రహ్మ విజ్ఞానం ఇది వేదాంతడిండిమక. వృధాశ్రమోయం విదుషాం, మాబోటిగాళ్ళకి ఇరవెడుతున్నాడు. ఇంతవరకు మీకు చెప్పా ఈ శ్లోకం వాత వాత నాకే, నాకు వాత కూడా నేనే చెప్పుకుంటా. చెప్పాలి చెప్పాలి. ఎప్పుడు జీవితం ఎప్పుడు బాగుంటుందంటే మన జీవితాన్ని మనమే సినిమా కథ చెప్పినట్టు చెప్పాలమ్మా. అందులో చెడు జరగని, ద్రోహం జరగని, మోసం జరగని, అవమానం జరగని, సన్మానం జరగని, మన జీవితానికి మనమే సాక్షిగా ఉండి నా ఇంట్లో ఇలా జరిగింది మొహమాటం లేకుండా చెబుతున్నాను. ఎందుకంటే నా తప్పేం లేదు, నేనేం చేయను ఇక్కడ, నేనెందుకు సిగ్గుపడాలి? ఒకవేళ మనమే చేసాం ఒప్పుకుంటాం తప్పుని, తప్పు ఒప్పుకుంటామండి, ఇంకెంతకంటే ఏమిటి ఇక్కడ, ఎందుకు సిగ్గుపడాలి? అప్పుడు జీవితాన్ని సాక్షిగా చూస్తున్నాడు, మూడో వాడి కింద చెబుతున్నాడు ఆ విషయాన్ని. ఆయన అందులో లేనవే చెప్పట్లు, అందులో కలిసి వచ్చేది ఏం లేదు అక్కడ, స్పెక్టేటర్ అంతే. అది చెబుతున్నాడు శంకరాచార్య. వృధాశ్రమోయం విదుషాం, మాలాంటి పండితులకు కూడా ఓ సొరకేశాడు. వృధాయం కర్మిణాం శ్రమ యది న బ్రహ్మ విజ్ఞానం ఇది వేదాంతరిండిమక. మేమింత జ్ఞానాన్ని బోధించగానే, ఇన్ని శ్లోకాలు అనర్గళంగా చదవగానే అమాయకులు మీరంతా ఏమనుకుంటారంటే ఆయన సాక్షాత్తు సరస్వతి స్వరూపం. అయితే నెత్తి మీద జుట్టు ఎందుకు లేదమ్మా, నాకు అర్థం కావట్లేదు. సరస్వతి దేవికి బోడు జుట్టు ఉంది కదా, నాకెందుకు లేదండి? నేను ఆవిడ కనపడితే జుట్టే అడుగుతాను ముందు, మిగిలినవన్నీ తర్వాత అమ్మ జుట్టి నీకు బోడు జుట్టు ఉంది అంటాను. ఆవిడేమంటే నేను ఎందుకు ఇస్తానో బ్రహ్మదేవుడు చాలా మరి నాకెందుకంటే మిగిలిన నాకు జుట్టు ఒకటే లేదు, మిగిలినవన్నీ ఉన్నాయి. ఇప్పుడు జుట్టు ఒక్కటే ఆవిడ ఇచ్చేసి జుట్టు ఇస్తానురా నీకున్న పాండిత్యం ధారణ పీకేస్తానంటే నన్ను ఆవిడ పిలుస్తాడు నరసరావుపేట. జుట్టు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ. మనకి ఏది ఉందో అది దాంతో సంతోషించాలి, లేని దాని గురించి ఆలోచించొద్దు. వేదాంతం అంటే ఇది. ఎదుటి వాళ్ళకున్నవి ఏవో మనకి లేకపోవచ్చు. మా తోడళ్ళకి పెద్ద కారు ఉందండి అంటే వాడికి క్యాన్సర్ ఉంది, నీకు లేదు, సంతోషించు. మరి కారు ఉన్నప్పుడు క్యాన్సర్ కూడా వస్తుందా? వాడుకున్న రోగం నీకు లేదు, వాడుకున్న కారు నీకు లేదంటే క్యాన్సర్ లేదుగా నీకు, అది చెప్పుకోరదా? వాటిది ఏదో వైభవంగా ఉంది, ఆడాళ్ళలో మొగాళ్ళలో కలుసుకున్నప్పుడు అవమానాలు ఎక్కువైపోతున్నాయి. అందుకని వాళ్ళు సంపాదించినది మనం సంపా అనేసరికి మొత్తం బీపీలు పెరుగుతున్నాయి అందరికీ. అంత సంపా మన ఇంట్లో మనం గుడిసో మేడో మిద్దో పాకో ఏది మనం సుఖంగానే ఉన్నాం కదా, ఇంకోటితో మనకి పోలిక దీనికి నో కంపారిజన్. ఇవాళ ఈ పోలికే జీవితాలను నాశనం చేస్తుంది.
అంచేత నువ్వు ఎంత జ్ఞానం ఉన్నా సరే, ఎన్ని శ్లోకాలు అప్పగించినా సరే, ఎన్ని గంటలు ప్రవచనాలు చెప్పినా సరే ఇది వృధా. ఎప్పుడు ఏది నా బ్రహ్మ విజ్ఞానం, బ్రహ్మజ్ఞానం కనుక పొందకపోతే, ఇందాక చెప్పామే అంతా ఒక్కటే, ఆ ఒక్కటే నేను అనేటువంటి జ్ఞానం కనుక పొందకపోతే ఇది వృధా. అంచేత మేమైనా పొందవలసింది ఏమిటంటే అంతా ఒక్కటే, అంతా ఒక్కటే. దానికే నేను నే చేస్తున్న అభ్యాసం అమ్మ. మీరేమీ గర్వంగా భావించక్కర్లా, బడాయి అనుకోవద్దు. నేను నేర్చుకుంటున్నా పద్మశ్రీ బిరుదు నాకు వచ్చిన దగ్గర నుంచి ఈ మూడేళ్లలో ప్రతి సభలో నేను ప్రవేశించగానే ప్రతి ప్రేక్షకుడి దగ్గరికి నేనే వెళ్ళి నమస్కారం చేస్తున్నాను, నేనే వెళ్ళి నమస్కారం. ఎందుకంటే నేనేదో గొప్ప జ్ఞానిని, నాకేవో శ్లోకాలు వచ్చినని, నాకు ఒక్కడికే పద్మశ్రీ వచ్చిందని ఈ అహంకారం మన మనస్సులో ప్రవేశించకూడదు. అంటే ఆ చివర నిలబడి వింటున్న సామాన్య శ్రోత నేను సమానమే, నేనే అతనికి నమస్కారం చేస్తాను. ఇది ప్రాక్టీస్, ఇది అభ్యాసం. అంతకుముందు చేయాలి, ఆ తర్వాత పెట్టుకున్నాం. మనలో పొరపాట్లు కూడా అది రాకూడదు. మనకి ఆభరణాలు ఉన్నాయి, గౌరవం ఉంది, రోడ్డు మీద కడితే అందరూ దండం పెడుతున్నారు, అది వేరే విషయం. అది ఏ రకంగానూ మనస్సులోకి ఎక్కకూడదు. ఎందుకంటే ఇది ఎక్కిందంటే బ్రహ్మజ్ఞానం పోయినట్టే లెక్క. ఏది న బ్రహ్మ విజ్ఞానం అంతేకాదు, వృధాయం కర్మిణాం శ్రమ. ఇవాళ కర్మకాండ చాలా పెరిగిందండి, సంతోషమే. దేవాలయాలు విపరీతంగా కడుతున్నారు, పూజలు బాగా జరుగుతున్నాయి, ప్రతి ఆలయంలో ఉత్సవాలు ఊరేగింపులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అంతేకాదు తీర్థయాత్రలు బాగా పెరిగాయి. ఈ మధ్య ఇంకా బాగా పెరిగిపోయింది, గిరి ప్రదక్షిణాలు విపరీతంగా ఉన్నాయి. అరుణాచలం మేనేజ్మెంట్ కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు, మా దగ్గర రావద్దని చెప్పండి మీ తెలుగు వాళ్ళని ఫోన్ చేసి. ఎందుకని మనం మామూలుగా వెళ్ళం కదా, ప్లాస్టిక్ సీసాలు, ప్లాస్టిక్ సంచులు, ఇక్కడ ఏదో మోక్ష మార్గం అని ఒకటి ఉందిట, ఎంత జ్ఞానమో అది ఇరుకు సందుట, అందులోంచి దూరతారు. సందులోంచి దూరితే మోక్షం వస్తుందా? నరసరావుపేటలో సందుల్లో దూరే గ్యాంగ్ చాలామంది ఉన్నారు, వాళ్ళకి మోక్షం వచ్చిందేమో అడగండి. సందుల్లో దూరడం అంటే తప్పండి మన దగ్గర. వాడు సాయంత్రం అయితే సందులో దూరతారు, నువ్వు సందులో దూరడం ఏంటి? అక్కడేదో సందు ఉందిట, అందులోంచి దూరతా. లావుపాటి పొట్ట ఉన్నవాడు కూడా దూరిపో, అంత శ్రమ పడాలా? దూరితే మోక్షం వస్తుందా? వాళ్ళు ఎవరూ చెప్పలేదండి, అక్కడ ఎవరూ చెప్పలేదు. మన అజ్ఞానం ఇది, మన అజ్ఞానం. ఒక పుణ్యం వచ్చిందంటే పీడకల వస్తుంది అరుణాచలం మేనేజ్మెంట్కి, పీడకల. అయ్యి బాబోయ్ ఎంతమంది వస్తారు, పది లక్షల మంది, అందులో తొమ్మిది లక్షలు తెలుగు వాళ్ళే. అంతమంది వెళ్ళొచ్చిన వాళ్ళని మీరు గిరి ప్రదక్షిణలో చేసిన వాళ్ళందరినీ గమనించండి, వాడి బుద్ధి ఏమీ మారలేదు. వెళ్ళ ముందు ఎలా ఉన్నాడు ఇప్పుడు అలాగే ఉన్నాడు. అదే దోపిడీ, అదే గొడవ, అదే కామాటం, అదే గొడవలు, అదే దెబ్బలాటలు, అదే కామక్రోధ లోభమోహాలు, ఒక్కటి కూడా తొలగలేదు. నువ్వు ఎందుకు వెళ్ళావు? రమణ మహర్షి చెప్పింది అది కాదండి. వెన్నెట్లో గిరి ప్రదక్షిణం అంటే వెన్నెల అందరి మీద సమానంగానే పడుతుంది కదా, ప్రదక్షిణం చేసే కుక్క మీద మనిషి మీద సమానంగా పడుతుంది. నువ్వు కూడా కుక్కకి గాయమైనా కొడుకుకి గాయమైనట్లే బాధపడగలిగితే నీకు సమాధి సంచారం అర్థమైనట్టు లెక్క.
వీధి కుక్కల్ని మనం వదిలేస్తాం. ఇంట్లో పెద్ద కుక్కని ఎక్కడో విదేశాల నుంచి తెచ్చి పెంచుకుంటాం. అందుకే హైదరాబాద్లో వీధి కుక్కలు బయటకు వస్తే చాలు కరుస్తున్నాయి. ఎందుకంటే వాటికి జలసీ, ప్రొఫెషనల్ జలసీ. మేము ఇక్కడ ఉండగా శుభ్రంగా భారత జాతిలో పుట్టిన వాళ్ళం, మేము ఇక్కడ ఉండగా మీరు అమెరికా నుంచి తీసుకొస్తా, దాన్ని ఇంట్లో నుంచి బయటికి రాని పిల్లలు కరుతా. ప్రొఫెషనల్ జలసీ అంటారు దీన్ని. ఎందుకంటే వాటి కళ్ళ ముందే ఓ కుక్క మహాభోగాలన్నీ పొందడం చూస్తున్నాయి, వాటికి రొట్టె ముక్క దొరకట్లా. ఆ కక్ష ఎవరి మీద తీర్చుకుంటున్నాయి? హైదరాబాద్లో కుక్కలు బయటకు వచ్చిన వాడి మీద తీర్చుకుంటున్నాయి. మరి అంతే, దాని బాధ దానికి ఉంది. అదే మనం ఇంటి ముందుకు వెళ్ళి అపార్ట్మెంట్ గేటు దగ్గరికి వెళ్ళి మిగిలిన అన్నం కాస్త దుమ్ములో పారేస్తే భగవంతుడు కుక్కకి ఎంత శక్తి ఇచ్చాడు అంటే దుమ్ములో పడిన మట్టిలో ఉన్న అన్నాన్ని కూడా జీర్ణం చేసుకునే శక్తి ఇచ్చాడమ్మా. కుక్క అంత గొప్పది, కుక్క అంత గొప్పది. దానికి కాలుష్యం లేదు, కల్తీ లేదు, తింటుంది, దుమ్ముతోనే తింటుంది, దానికి అరుగుతుంది. అంతకంటే దొరకదు. దానికి ఫైవ్ స్టార్ ఫుడ్ ఎవడు పెడతాడు? అంత గొప్పది అది. ఆ పని మనం చెయ్యం. ఇక్కడ ఎక్కడి నుంచో తెచ్చి మాత్రం దీని ఊరు ఇంట్లో ఇంట్లో అందరికంటే అదే చీఫ్ గెస్ట్. దానికి ఒక వేషం, దానికి ఒక డాక్టరు, దానికి ఒక చెప్ప, అయ్యో దానికి ఒక గది. కొత్తలుడు కూడా ఇన్ని ఏర్పాట్లు ఉండవు. అంత అవసరమా? ఇంత చేస్తే మన భయం, మన భయం, మన భయం కోసం ఈ జంతువుని తీసుకొచ్చి, అది కూడా స్వదేశానికి పనికిరాదు, విదేశాలు కావాలి మళ్ళీ. అందుకే అవన్నీ తిరగబడుతున్నాయి ఈ మధ్యన. కర్మిణాం, మీరు ఎన్ని క్షేత్రాలు తిరగండి, ఎన్ని యజ్ఞాలు చేయండి, ఎన్ని యాగాలు చేయండి, ఎన్ని దానాలు చేయండి, ఎన్ని ధర్మాలు చేయండి, వృధా వృధా, మొత్తం పోయినట్టే లెక్క. ఎది న బ్రహ్మ విజ్ఞానం, ఆ దానం ద్వారా, ఆ యజ్ఞం ద్వారా, ఆ ప్రదక్షిణం ద్వారా, ఆ కర్మకాండ ద్వారా what you got, నువ్వేం పొందావు, నువ్వేం పొందావు, ఏమైనా జ్ఞానం పొందావా, నువ్వే దైవం, ఆత్మే దైవం అనే అర్థం విషయం నీకు అర్థమైందా? అర్థం కాకపోతే మొత్తం తీసే, ఏమీ లేదు ఇక్కడ అన్నాడు. ఇక్కడ అది అర్థం అవ్వాలంటే ఇప్పుడు చెబుతున్నాడు వాత బాగా. నా మతావినిభేషిత్వాత్ నా భాషావేశమాత్రత ముక్తిర్వినా ఆత్మ విజ్ఞానాత్ ఇది వేదాంత డిండిమక. మతపరమైన ఆచారాలు పాటించడం ఎప్పుడూ మంచిది, కానీ వాటి విషయంలో ఎలా ఉండాలో ఆలోచిద్దాం. నా మతాభినివేశిత్వాత్, లోకంలో ఆధునిక కాలంలో మీరు గమనించండి, కట్టుబొట్టు ప్రధానమైపోయి వాళ్ళ మనస్సు ఎవడికి అక్కర్లా. మేము ఈ మతాన్ని అనుసరిస్తున్నామండి, ఫలానా స్వామీజీని మేము దర్శిస్తామండి, ఆయన ఈ బొట్టు పెట్టుకోమన్నారండి, ఈ కట్టు కట్టుకోమన్నారండి, అంతే. ఇంకోటి మొహం వీడికి నచ్చదు, ఇంకో నామం వీడికి నచ్చదు. ఇది ముందు ముందు చాలా క్రూరమైన తగాదాలకు దారితీస్తుందమ్మా. ఒకప్పుడు పన్నెండో శతాబ్దంలో ఈ బొట్టు కట్టు కారణంగానే గృహదహనాలు గ్రహదహనాలు కూడా జరిగాయి. ఇదే ఆంధ్రదేశంలో జరిగాయి, ఇదే ఆంధ్రదేశంలో. నన్నయ్య తిక్కన రచించిన భారతం ఎర్రాప్రగడ. ఇందాక మా రత్నాకర రాము గారు చెప్పారు చదలవాడ ఎర్రాప్రగడ. నాకు ఆ ఇంటి పేరు తెలియదు, సంతోషం, మంచి సమాచారం తెలిసింది. ఎర్రాప్రగడ ఇంటి పేరు చదలవాడ. ఆ చదలవాడ ఎర్రాప్రగడ భారతం రాయడానికి పూర్తి చేయడానికి రెండు శతాబ్దాల మధ్యలో ఖాళీ వచ్చింది. పదకొండవ శతాబ్దంలో నన్నయ్య గారు రాస్తే, పన్నెండు పదమూడవ శతాబ్దంలో ఎర్రాప్రగడ రాస్తే, తిక్కన గారు పన్నెండో శ పదమూడవ శతాబ్దంలో తిక్కన గారు పుట్టే వరకు భారతం కొనసాగల.
పదకొండు ఎక్కడ, పదమూడు ఎక్కడ, రెండు వందల ఏళ్ళు భారతం ఎందుకు ఆగిపోయిందంటే మత కలహాలమ్మ. భారతం అద్వైతం, కానీ కొందరు శైవం, కొందరు వైష్ణవం, పార్టీలు పెరిగిపోయాయి. ఏ బొట్టెట్టావు, అదిగో లింగం పెట్టుకుంటే నీ మొహం చూడను, అదిగో నామం పెడితే నీ మొహం చూడను. ఒకప్పుడు ఇక్కడే జరిగాయి ఇవన్నీ. ఇవాళ మళ్ళీ అటువంటి కలహాలు రాకుండా ఉండాలి అంటే ఎవరి సంప్రదాయం వారు అనుసరించాలి తప్ప ఇంకొకరి చేత ఆచరింపజేసే ప్రయత్నం చేయకూడదు. అసలు మతాభినివేశం పనికిరాదు, పట్టుదల పనికిరాదు. కట్టు బొట్టు ప్రధానం కాదు, లోపల లోగుట్టు మాత్రమే ప్రధానం. అది గమనించాలి మనం ఖచ్చితంగా. వాడి ఇష్టం వచ్చినట్టు వాడు పంచె కట్టుకొని, వాడి ఇష్టం వచ్చిన నామం ఏదో వాడు పెట్టుకొని, ఏమీ పెట్టుకోకపోతే మానేయని, నష్టమేం లేదు ఇక్కడ. ఈ నామం పెడితేనే భక్తుడు, నువ్వు నామం పెట్టక్కర్లేదు ఇక్కడ. ఈ బొట్టును బట్టి కట్టును బట్టి ఎప్పుడూ భగవంతుడు కనపడ్డు. శంకరాచార్య స్వయంగా చెప్పినమాట. నా మతాభినివేశిత్వాత్, మతపరమైన పట్టుదలలు అవసరం లేదండి. హిందూ మతం గొప్పది. ఎందుకు గొప్పది అంటే అన్ని మతాలని ఆదరిస్తుంది కాబట్టి హిందూ మతం గొప్పది. నేను హిందువుని చెప్పుకుందుకు ఎందుకు గర్విస్తా? అన్ని మతాలని ఆదరించడం నా మతంలోనే ఉంది, నువ్వు చెప్పక్కర్లేదు ఇక్కడ. మన వేదం ఒక్కటే. అన్ని మత గ్రంథాల కంటే వేదంలో చెప్పింది ఏమిటి అంటే నన్ను చదువు, కానీ నాకంటే పైన కూడా ఆలోచించి, ఇంతటితో ఆగిపోకని చెప్పిందండి వేదం. ఇంతటితో ఆగిపోకు, ఇంతకు మించి ఆలోచించు. అలా కేవలం వేదమే చెప్పిందమ్మా. ఇతర మతాల గ్రంథాలకి మన వేదానికి తేడాది. నన్ను చదువు, నాతో ఆగిపోకు, నువ్వు సొంతంగా ఆలోచించు, నువ్వు సొంతంగా ఆలోచించు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడమని చెప్పిన గ్రంథం వేదం ఒక్కటేనమ్మా ఖచ్చితంగా. నా కాళ్ళ మీద పడమని వేదం చెప్పదు, ఏ గురువు చెప్పడానికి వీల్లేదు. ఎవరి కాళ్ళ మీద పడినా జ్ఞానం రాదు, మనంతట మనం కష్టపడితేనే వస్తుంది. అందుకే నా మతాభినివేశిత్వాత్, అంతేకాదు నా భాషావేశమాత్రత, భాషావేశం వల్ల కూడా జ్ఞానం రాదు, మోక్షం రాదు. భాషావేశం అంటే ఇగో మాలాగా మాట్లాడటం, ఓ వందల కొద్దీ శ్లోకాలు చెప్తారు, వందల కొద్దీ వాక్యాలు ఇటు తిప్పుతారు, అటు తిప్పుతారు, దీన్ని తిప్పుతారు, దాన్ని తిప్పుతారు. అయ్య బాబు ఆయన అసలు ఏం చెప్పాడంటే అంటాడు. ఇక్కడ సరదా కూడా చెప్తా, నేను ఒక పదిహేను ఏళ్ల క్రితం అనుకుంటాను, తూర్పుగోదావరి జిల్లాలో అర్తమూరు అని ఒక ఊరుంది. ఆ ఊరు వెళ్ళాం. అక్కడ భువన విజయం అని వేశారు. ఎనిమిది మంది అష్టదిగ్గజాల కవులు వేస్తారు కదా, మన పాత్ర అందులో తెనాలి రామకృష్ణుడేగా, మనకు తగిన పాత్ర అది ఒకటే, అది అది ఇచ్చారు. సరే ఏదో చెప్పాం, ఏదో అందరి మీద నాలుగు పద్యాలు ఎక్కువ చెప్పాం, ఎందుకంటే సహస్రావధానం చేస్తున్నాం కదా చెప్పాం. దిగిన తర్వాత చూశానండి, అక్కడ వచ్చిన వాళ్ళు సగం మంది పీత్వా పీత్వా ఆగళానాం పీత్వా ఈ గ్యాంగే వచ్చారు. మేము సరే లోపలికి వచ్చి లోపలికి వచ్చి నేను మా మిత్రుడు ఒక ఆయన కోటమత్తి నరసింహమూర్తి, నాకంటే పదేళ్ళు పెద్దవాడు, కానీ స్నేహంగా ఉంటాం. ఇద్దరం బయటకు వచ్చాం. ఒక ఇద్దరు మాట్లాడుకుంటున్నారండి, ఇద్దరు పీత్వ. నేను చెప్పిన పద్యాలు వాడికి నచ్చాయి. ప్రజలు ఎంత అమాయకంగా ఉంటారా అనుకున్నా. ఆయన తెనాలి రామకృష్ణుడు వేసిన ఆయన మరి అలా చెప్పాడంటే ఏంటి, ఆయన ఏం చదివాడో నీకు తెలుసా అన్నాడు. నేనేం చదివానో నాకు తెలియదు, అందుకే నేను చాలా ఆసక్తిగా చాటును ఉండి వింటున్నా, వీడి కామెంట్ మనకు అవసరం అని. సోషల్ మీడియా లేదు కదా, ఇదే కామెంట్. వాడు అన్నాడు, ఒక వంద యాదాలు చదివాడు. వంద వేదాలు లేవు అసలు, ఉన్నవే నాలుగు.
వంద యాదాలు, వేదాలు కాదు యాదాలు, ఒక వంద యాదాలు చదవకపోతే అలా మాట్లాడలేడు. ఈ మాటకి నేను సంతోషించాలో ఏడవాలో తెలియలే. మేమిద్దరం నవ్వుకుంటూ ఉంటే ఈలోపు అందులో ఒకడొచ్చి వంద చదివాడా అంటాడు. వంద చదివాడా నీకేం తెలుసు? ఎందుకంటే వీడు వంద వేసాడు ఇక్కడ, నేను చదివినా చదవపని వీడు వంద వేసాడుగా, మాట అలాగే ఉంటుంది ఇక్కడ. పొగడ్తలు కూడా తీవ్రవాదులు ఉంటారు. మా పక్క ఆయన అడిగాడు కోటమూర్తి నరసింహమూర్తి గారిని, ఏమంటే మీరు ఆయనతో వచ్చారు కదా చెప్పండి, మీరు ఆయన వంద యాదాలు చదివాడా లేదా? వీడు కాదంటున్నాడు అన్నాడు. అంటే ఈయన ఏమన్నాడో తెలుసా? ఏమో నాకు తెలియదు, అరవై రెండు వేదాల వరకు ఇద్దరం కలిసి చదివాం, మిగిలిన ఎక్కడ చదివాడో నాకు తెలియదు. నాకు ఈయన మీద వచ్చింది కోపం, నీ దుంపతెగ అరవై రెండు వేదాలు ఎక్కడ ఉన్నారా, ఉన్నవే నాలుగు కదా, నువ్వు బ్రాహ్మణువి నీకు తెలియదా? అరవై రెండు వేదాల వరకు ఇద్దరం కలిసి చదివాం, మిగిలినవి ఎక్కడ చదివాడో నాకు తెలియదు అన్నాడు. నేను ఈయన పక్కకి లాగి నీకేం బుద్ధుందా లేదా, వాడు తాగి మాట్లాడాడు, నువ్వు అరవై రెండు అంటావంటే అన్నాడు, నీకు ఎలాగో కీర్తి వచ్చింది కదా, నీతో పాటు నాకు వస్తుంది కదా, అందుకని ఓ మాట మారేశాడు. ఈయన వేషం వెయ్యలా, ఈయన కిందే ఉన్నాడు. నీకు ఎలాగో కీర్తి వచ్చింది వంద యాదాలని, నాకు అరవై రెండు వస్తే నీ సొమ్మేం పోయిందాయా, అందుకని వాడేదో అన్నాడు, నేను ఏదో. ఇలాగే ఉంటుందండి. నేను ఎటువంటి విన్నప్పుడు అప్పటికప్పుడు నవ్వినా ఇంటికి వెళ్ళి చాలా బాధపడతాను, ప్రజలు ఎంత అమాయకంగా మనల్ని నమ్ముతున్నారు. నేను ఏదో నాలుగు పద్యాలు పడితే వంద వేదాలు చదివాను అనుకుంటున్నారే, ఈ ప్రజలకి మాయమాటలు చెప్పి మోసం చేస్తే నాకు పుట్టగతులు ఉంటాయా, పుట్టగతులు ఉంటాయా? అమాయకులు కదా వాళ్ళు, అమాయకులు కదా, మనం ఏం చెబితే అది నమ్ముతారు కదా. పలానా క్షేత్రం గొప్పది అంటే వెంటనే బస్సు వేసి వెళ్ళిపోతారు కదా, మనం చెప్పేయడమేనా? అక్కడికి వెళితే పని జరుగుతుందా చూడాలి కదా. అందుకే వృధాయం కర్మిణాం శర్మగ నా మతాభినివేశిత్వాత్ నా భాషావేశ మాత్రత. ఎవ్వరు ఎంత భాషావేశంలో ఎన్ని శ్లోకాలు చెప్పినా ఎన్ని పద్యాలు చెప్పినా మీరు ఆ మాయలో పడకండి. ఎప్పుడూ పండితుల మధ్యలో అభిప్రాయ భేదాలు ఉంటే ఒకటే, మమ్మల్ని అడగండి. మీ అంతట మీరు స్వబుద్ధితో ఆలోచించండి, ఏది నిజమో మీకే తెలుస్తుందమ్మా, ఏది నిజమో మీకే తెలుస్తుంది. ఏది తార్కికంగా ఉంది, which is logical, ఏది జీవితంలో ఆచరణ యోగ్యంగా ఉంది అది ఆచరించండి, చేయండి. అంతేకాని మాకు మధ్యలో ఏమంటే మీరు మీరు కూర్చొని మీటింగ్ కట్టుకుని ఒకటే మాట చెప్పాలి కుదరదమ్మా, అసెంబ్లీలో జరగదు, పార్లమెంట్లో జరగదు, మాకెలా జరుగుతుంది, ఎక్కడ జరగదు. ఈ విభేదాలు పెట్టడం కాదండి, అది దాన్ని ఏది చేయాలో అది చేస్తే అయిపోయాయి.